యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది, ఏం చేయాలి అని చెప్పి మన వ్యూవర్స్ ఒకళ్ళు అడుగుతున్నారండి. యాక్చువల్గా urine ఎక్కువసార్లు వెళ్ళటానికి కారణాలు ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఏంటి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, urine ప్రాబ్లం అనగానే ఫస్ట్ అందరం అనుకునేది ఏంటి అంటే urine infection అని చెప్పి అనుకుంటాం. యాక్చువల్గా అన్నిటికంటే కూడా ముందు మనకి గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వాటర్ తక్కువగా తీసుకోవటం. యాక్చువల్గా urine అనేది కిడ్నీస్ ద్వారా ఫిల్టర్ అయ్యి బయటకు వస్తుంది కదా, వాటర్ కంటెంట్ ఇందులో తక్కువగా ఉన్నప్పుడు urine అనేది చిక్కగా వస్తుంది. ఇలా చిక్కగా రావటం వల్ల యూరిన్కి వెళ్ళే దారిలో మజిల్స్ ఇరిటేషన్ అయిపోయి యూరిన్కి వెళ్తున్నప్పుడు మంట కానీ, యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళాలనిపించటము, దురద కానీ, పొత్తి కడుపులో నొప్పి, ఇలాంటి లక్షణాలు కామన్గా చూస్తూ ఉంటాం అనమాట. సో మీకు urine ఎక్కువసార్లు వెళ్ళాల్సి రావటము, యూరిన్లో మంట, దురద లాంటి లక్షణాలు ఉంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. అందరం నెగ్లెక్ట్ చేసే మెయిన్ పాయింట్ అది. సో వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ రొటీన్గా urine టెస్ట్ అనేది చేయించుకోండి. urine infection ఉంటే ట్రీట్మెంట్ అనేది వాడండి. కానీ ఈ వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం అనేది తగ్గిస్తే మీరు మందులు, యాంటీబయాటిక్ వాడిన తర్వాత కూడా మళ్ళీ ఈ ప్రాబ్లం రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా రిపీటెడ్గా రాకుండా ఉండాలి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి, ఉన్న ట్రీట్మెంట్, ఉన్న ఇన్ఫెక్షన్ అనేది ట్రీట్మెంట్ చేసుకొని సరి చేసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే కొన్ని కామన్ కాజెస్ కంపారిటివ్లీ ఏంటంటే మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో urine ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. లైక్ ఎందుకంటే షార్ట్ యూరెత్రా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డయాబెటీస్ ఉన్నప్పుడు ఎక్కువగా చూస్తూ ఉంటాము urine ఇన్ఫెక్షన్స్. అండ్ మగవాళ్ళలో స్పెసిఫిక్గా అయితే ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ యూరినరీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తాం అనమాట. సో మీకు స్పెసిఫిక్గా యూరినరీ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏదన్నా ఉందా అని చెప్పి మీ doctor గారి సలహాతో సరి చేసుకోండి. అండ్ మీరు తీసుకునే ఫుడ్లో రెగ్యులర్గా క్రాన్బెర్రీస్ కానీ, బ్లూబెర్రీ కానీ, జ్యూసెస్ రూపంలో కానీ, లేకుంటే బ్లూబెర్రీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటూ ఉంటే మీకు urine ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా రాకుండా ఉంటాయన్నమాట. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. సో మీ డైట్లో బెర్రీస్ అనేది రెగ్యులర్గా తీసుకోండి. అండ్ చాలామంది మిస్ చేసే పాయింట్ ఏంటి అంటే ఆడవాళ్ళు మెయిన్గా High heels వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే పెల్విక్ మజిల్స్ యొక్క యాంగులేషన్ అనేది చేంజ్ అవుతుంది. అది కూడా urine అనేది ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉండటానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సో మీరు వాడే షూ కానీ, మీరు వాడే చెప్పలు కానీ ఎప్పుడు కూడా ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ కొన్ని కొన్ని కారణాలు రెగ్యులర్గా మనము చేసే పనులలో సరి చేసుకోవాల్సిన ఏంటి అంటే ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ ఎక్కువసేపు ఉంచుకోకుండా ఉండటము, అండ్ అండర్ గార్మెంట్స్ అనేది కాటన్ అండర్ గార్మెంట్స్ వాడటము, ఇంకా వెట్గా ఉన్న అండర్ గార్మెంట్స్ ఎప్పుడు కూడా వాడకండి. ప్రాపర్గా సన్ డ్రై, ఎండకి ఎండిన తర్వాతనే అండర్ గార్మెంట్స్ వాడండి, వెట్గా ఉన్నవి ఎప్పుడు కూడా వాడొద్దు. అండ్ వెజైనల్ ఏరియా క్లీనింగ్ అనేది ఫ్రంట్ నుంచి బ్యాక్కి క్లీనింగ్ చేసుకోండి, ఎందుకంటే బ్యాక్ యానల్ ఏరియా అంటే మోషన్ పాస్ చేసే దారి ఉంటుంది కాబట్టి వెనక నుంచి ముందుకు కాకుండా ముందు నుంచి వెనక్కి వెజైనల్ ఏరియా క్లీనింగ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడైనా మీ వెజైనల్ ఏరియాని, ఎక్స్టర్నల్ జెనిటల్ పార్ట్స్ని ఫ్రెష్ వాటర్తో కానీ మైల్డ్ సోప్తో కానీ క్లీన్ చేసుకోండి. అంతే తప్ప స్ట్రాంగ్గా ఉన్న కెమికల్స్ కానీ సెంటెడ్ ప్రోడక్ట్స్ కానీ మీ జెనిటల్ ఏరియాస్లో ఎప్పుడు కూడా వాడకండి. అండ్ ఇంటర్ కోర్స్కి ముందు తర్వాత కూడా urine పాస్ చేయండి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటా ఉంటూ ఉంటే urine infections అనేది రిపీటెడ్గా రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది కామన్గా చేసే పొరపాటు urine ఎక్కువసేపు హోల్డ్ చేయటం. మీరు యూరిన్కి వెళ్ళాల్సినప్పుడు urine ఎక్కువసేపు హోల్డ్ చేయకుండా వెంటనే urine పాస్ చేస్తే ఏంటి అంటే urine infections రాకుండా ఉంటాయి. మీరు అలాగే urine హోల్డ్ చేస్తున్నప్పుడు urine wall, urinary bladder muscles కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో urine ఎప్పుడు కూడా ఎక్కువసేపు హోల్డ్ చేయకండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి, క్రాన్బెర్రీ జ్యూసెస్ లాంటివి రెగ్యులర్గా తీసుకోండి, ఫ్లాట్గా ఉన్న చెప్పల్స్ వాడండి, అండ్ ఎక్స్టర్నల్ పార్ట్స్ కేర్ అనేది ప్రాపర్గా తీసుకోండి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవటం వల్ల మీకు urine infections అనేది రిపీటెడ్గా రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.